Janasena లో కీలక నేత Pawan కళ్యాణ్ గారి తర్వాత నాదెండ్ల మనోహర్ గారు, అలాగే నాగబాబు, వీళ్ళిద్దరు కీలక నేతలు. అయితే నాగబాబు గారు రేపొద్దున్న నేరుగా ఎమ్మెల్యే ఎన్నికల్లో బరిలోకి దిగబోతున్నారా? ఇందుకు సంబంధించి ఇప్పటికే ఒక నియోజకవర్గాన్ని కూడా ఎంచుకున్నారా? అది కూడా ఉత్తరాంధ్రలో ఆ నియోజకవర్గం వైపు ఆయన కన్నేశారా? ఇదైతే సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే ఉత్తరాంధ్రలో ఆయన పర్యటన అయితే జరిగింది. తాజాగా నాగబాబు శ్రీకాకుళం అలాగే ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గాలు రెండు నియోజకవర్గాల్లో పర్యటించారు. ఈ రెండు చోట్ల కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే నాగబాబు పర్యటన గురించి వారికి సమాచారం ఉందా, లేక ఆయన ఎవరికీ చెప్పకుండా తన సొంత ఆలోచనల మేరకు ఈ పర్యటన చేపట్టారా అనేది అయితే ఇంకా క్లారిటీ రాలేదు. శ్రీకాకుళంలో నాగబాబు పర్యటించినప్పుడు టీడీపీ ఎమ్మెల్యే గుండు శంకర్ ఆయన వెంట లేరు. అలాగే ఎచ్చెర్ల టూర్లో స్థానిక బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వరరావు కూడా ఆయన వెంట లేరు. దీంతో ఏమై ఉంటుంది అనే ఒక చర్చ అయితే సర్వత్రా మొదలైంది. అంతేకాదు, నాగబాబు ఫ్యూచర్ ప్లాన్స్ లో భాగంగానే ఇదంతా చేస్తున్నారు అనేది కూడా స్థానికంగా వినిపిస్తున్నమాట. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ఎమ్మెల్సీ అయ్యారు నాగబాబు. ఆయన శాసనమండలి సభ్యత్వం రెండు వేల ముప్పై ఒకటి వరకు ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు నాగబాబు ఆసక్తిగా ఉన్నారు అనేది, ఆయన ఎచ్చెర్ల సీటు మీద ఫుల్ ఫోకస్ పెట్టారు అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇక్కడ పెద్ద సంఖ్యలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంక్ ఉండడం ప్రధాన కారణం. అంతేకాదు, రాజకీయంగా కీలకమైన సీటు, ఆర్థికంగా అభివృద్ధి పరంగా చూస్తే శ్రీకాకుళంకి ఒక రకంగా గేట్వే లాంటి సీటు. ఇక్కడ అనేక ప్రగతి ప్రాజెక్టులు కూడా వస్తున్నాయి. ఇక ఈ సీటు మీద టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి కళా వెంకటరావు కూడా ఎంతో మమకారం ఉంది. ఆయన రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుంచి గెలిచి మంత్రి కూడా అయ్యారు. ఆయన సొంత ఊరు ఉణుకూరు కూడా ఇందులోనే ఉంటుంది. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడి నుంచి పోటీ చేయాలని అనుకుంటే చీపురుపల్లి పంపించారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తన కుమారుడు రామ్ మల్లిక్ నాయుడుకి ఈ సీటు కోరేందుకు ఇప్పటికే కళా వెంకటరావు ప్లాన్ చేస్తున్నారట. మరోవైపు చూస్తే విజయనగరం ఎంపీగా ఉన్న కలిశెట్టి అప్పలనాయుడు కూడా ఎచ్చెర్లకు చెందిన వారే. ఆయన కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇక్కడి నుంచి పోటీకి ఇప్పటికే ప్లానింగ్ అంతా సిద్ధం చేసుకుంటున్నారట. ఇటువంటి నేపథ్యంలో ఈ సీటు మీద నాగబాబు కన్నేశారు అనేది ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో పట్టు కోసం నాగబాబును వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచే పోటీ చేయించాలి అని కూడా ఆ పార్టీ భావిస్తోంది అనేది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆరు ఎమ్మెల్యే సీట్లు Janasena సారీ రెండు వేల ఇరవై నాలుగులో ఆరు ఎమ్మెల్యే సీట్లు Janasena గెలుచుకుంది ఇక్కడ. అయితే వచ్చే ఎన్నికల్లో కనీసం ఆ నెంబర్ని డబుల్ చేసుకోవాలని ఆలోచిస్తుంది. ఉభయ గోదావరి జిల్లాల తర్వాత Janasena ఉత్తరాంధ్రనే కీలక స్థావరంగా మార్చే స్కోప్ కూడా ఉంది అట. అలాగే నాగబాబు చిట్ట చివరి జిల్లా నుంచే తన రాజకీయ వ్యూహాలని అమలు చేస్తారా అనేది కూడా ఒక చర్చ. ఇదంతా సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ. వాస్తవమా కాదా అనేది ఇంక భవిష్యత్తు నిర్ణయించాలి.